Vishakhapatnamలో ఏపీ పిటిషన్ కమిటీ తొలి సమావేశం జరిగినట్లు ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలియజేశారు. ఈ కమిటీలో సభ్యులుగా ఆయా ప్రాంతాల్లో మేజర్ ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తారని తెలియజేశారు. ఇక అవసరమైతే శాసనసభ దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరించుకోవడం కోసం పనిచేయనున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రజలు వారి సమస్యలను పిటిషన్ కమిటీ దృష్టికి తీసుకువెళ్తే ఇక అందుకు అనుగుణంగా పిటిషన్ సభ్యులైనటువంటి ఎమ్మెల్యేలు కృషి చేస్తారని తెలియజేశారు.
ఒక అవినీతి మీద కానీ ఇంకా వేరే మేజర్ సమస్యలు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న విష్ణుకుమార్ రాజు గారు అసెంబ్లీలో మాట్లాడారు గతంలో, ఏమిటి ఆయనకి ఏవో కొన్ని పిటిషన్లు వచ్చినాయి అని చెప్పి మాట్లాడారు. రోడ్లు వైడనింగ్లో ఇల్లు కొట్టేశారు, కానీ వాళ్ళకి ఆ టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదు. మేజర్ సమస్య అది. దాన్ని అసెంబ్లీలో మాట్లాడారు. దానికి ఇదే ఎవరన్నా అదే సమస్య విష్ణుకుమార్ రాజు గారికి ఇచ్చింది, ఇప్పుడు ఈ కమిటీ యాక్టివ్ అయింది కాబట్టి అసెంబ్లీకి రిఫర్ చేస్తే ఆ సంబంధిత అధికారుల్ని, ఆ మున్సిపల్ కమిషనర్ని, వీళ్ళందరినీ కూడా ముందు ప్రిలిమినరీ రిపోర్ట్ అడిగి ఇలా ఇవ్వలేదంట, అది కరెక్టా, ఇంకా అవ్వకపోతే మేము సమావేశానికి వాళ్ళని పిలిచి ఎందుకు ఇవ్వలేదు, ఎన్ని రోజుల్లో ఇవ్వాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా సమగ్రంగా పరిశీలించి ఆ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లోనే చాలా సమస్యలకి పరిష్కారం కూడా దొరకవచ్చు. అయినప్పటికీ పరిష్కారం లేకపోతే శాసనసభలో పెట్టి దానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ప్రజలకి అసలు ఇటువంటి కమిటీ ఒకటి ఉందని కూడా తెలియదు. సో కాబట్టి మీ ద్వారా అందరికీ తెలియజేసేది, ఎన్నో పట్టణాల్లో, ఎన్నో మేజర్ పంచాయతీల్లో చాలా సమస్యలు, ఇప్పుడు భూమి ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, చాలా చోట్ల భూముల్లో ఎన్నో అక్రమాలు జరిగినాయి. కాబట్టి కలెక్టర్ గారు పరిష్కరించినవన్నీ కూడా స్థానిక నాయకుల ద్వారా అసెంబ్లీ దృష్టికి తీసుకొచ్చి ఈ కమిటీని ఏ ఉద్దేశం కోసం అయితే దీన్ని నియమించడం జరిగిందో ఆ ఉద్దేశం మీ ద్వారా ప్రజలందరికీ చేరవేయాలి అనేది మా కమిటీ.